Hi friends, welcome back to my channel Sreesar official. ఇవాళ అయితే నేను మా అమ్మమ్మతో ఒక చిన్న వ్లాగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మమ్మ వచ్చి కూర్చో అమ్మమ్మ.
వస్తున్నా సరే.
హాయ్ అమ్మమ్మ.
హాయ్ సరయు.
మా యూట్యూబ్ వ్యూవర్స్కి హాయ్ చెప్పమ్మమ్మ.
హాయ్.
అమ్మమ్మ, నేను ఇవాళ ఈ వీడియో ఎందుకు తీస్తున్నాను తెలుసా అమ్మమ్మ?
నాకు తెలియదు సరయు, నువ్వే చెప్పాలి.
ఎందుకంటే మీ చిన్ననాటి జ్ఞాపకాలు తెలుసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను అమ్మమ్మ.
ఓకే సరయు, చెప్తా.
అమ్మమ్మ, నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, దానికి నువ్వు ఆన్సర్స్ చెప్పాలి.
అడుగు. చెప్తా.
మీరు చిన్నప్పుడు మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉండేవారు?
మేము 5 మెంబర్స్, 4 మెంబర్స్ బ్రదరు, నేను సిస్టర్.
మీరు ఫైటింగ్ చేసుకునేవారా అమ్మమ్మ?
మేము చేసుకోకపోదుం సరే, మా బ్రదర్స్ నన్ను మేము కలిసిమెలిసి ఉండేది.
ఓహో, మీరు ఇంతమంది ఉన్నాయి కదా అమ్మమ్మ, బుక్స్ ఎవరు కొనిచ్చేవారు?
మా అమ్మ కొనిచ్చేది,
ఓహో, అందరికా?
అందరికి కొనిచ్చేది. కొన్ని బుక్స్ నాకు తక్కువ కొనిచ్చేది. మా చిన్న బ్రదరు నాకు సేమ్ క్లాస్.
మీరు చిన్నప్పుడు ఏమేమి గేమ్స్ ఆడేవారమ్మమ్మ?
మేము గోటీలు ఆట ఆడుకునేది, పెనీస్లతోటి ఆట ఆడుకునేది, ఒక రౌతుతోటి ఇట్లా కొట్టుడు పెనీస్లను అట్లా ఆట ఆడుకునేది.
ఓహో, ఎవరితో ఆడుకునేవారమ్మమ్మ?
మా ఫ్రెండ్స్ తోటి ఆడుకునేదాన్ని.
మీ ఫ్రెండ్స్లలో బెస్ట్ ఫ్రెండ్ ఎవరమ్మమ్మ?
అరుణ,
కాలేజీలో?
ఉమా మహేశ్వరి,
స్కూల్లో?
స్కూల్లో శాంత.
ఇంకా ఏమేమి చేసేవారమ్మమ్మ చిన్నప్పుడు?
ఇంకేమేం చేసేవాళ్ళము, స్కూల్కు పోయేవాళ్ళము. మార్నింగ్ బ్రష్ చేసుకొని స్నానం చేసి అన్నం తినేది. ఇప్పుడు మీరు టిఫిన్ తినే వెళ్తారు, మేము అప్పుడు కొంచెం అన్నం తిని వెళ్ళేవాళ్ళం. ఒక్కొక్క రోజు టిఫిన్ చేసేవాళ్ళం.
ఓహో, అవునా అమ్మమ్మ. మీరు స్కూల్ నుంచి వచ్చేలోపు మీ అమ్మ స్నాక్స్ చేసి పెడుతుందా అమ్మమ్మ?
ఎప్పుడన్నా ఒక రోజు చేస్తాం.
అమ్మమ్మ, మీరు స్కూల్కి ఎలా వెళ్ళేవారమ్మమ్మ?
మేము బుక్స్ ఇట్లా చేతిలో పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం.
ఓహో, మీకు కాలు నొయ్యలేదా అమ్మమ్మ అప్పుడు?
కాలు నొప్పి పెట్టేది అయినా కూడా.
నీ కాలు నొచ్చుడేమో కానీ నాకు నూనె వస్తుంది, కొన్ని వాటర్ తెప్ప.
తెస్తా సరయు,
ఎంతసేపు అమ్మమ్మ తీసుకురా?
తెస్తున్నా సరయు.
అమ్మమ్మ, మీ చిన్నప్పుడు సండే సండే హాలిడేస్ వస్తాయి కదా, అప్పుడు ఏం చేసేవారు?
మేము సినిమాకి వెళ్ళే వాళ్ళము, ఇంకా చుట్టాల ఇళ్ళకి పోయే వాళ్ళము, లేకపోతే ఫ్రెండ్స్ మేము కలిసి ఆడుకునే వాళ్ళము.
అప్పుడు ఆ కాలంలో టీవీస్ ఉండేవి కదమ్మమ్మ.
టీవీలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి కానీ సెల్ ఫోన్లు లేవు. ఇప్పుడు మీరు సెల్ ఫోన్లు చూస్తారు. మేము అప్పుడు గుడి దగ్గర ఒక టీవీ పెట్టుదురు. మేము పోయి అక్కడ కూర్చొని 4 అవర్స్ దాకా, 4 గంటలు కూర్చొని చూసేది. మీ ఇప్పుడు అంటే మీకు సెల్ ఫోన్లు అయినాయి. చిన్న చిన్న పిల్లలు సెల్ ఫోన్లు పట్టబట్టది. అప్పుడు ఏ ఫోన్లు లేవు. మేము చదువుకునేది, చదువుకున్నంతసేపు, ఆడుకున్నంతసేపు ఆడుకునేది.
ఫ్రెండ్స్.
వర్క్ మమ్మీ వాళ్ళు ఏమైనా చెప్తే చేసేవాళ్ళం.
ఈ వీడియో ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్, ఇంకొక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. ఇవాళ మా అమ్మమ్మ తాతయ్య యానివర్సరీ ఫ్రెండ్స్. కేక్ కట్ చేసుకుంటాం. కామెంట్లో మీరు కూడా విష్ చేయండి.
ఇది తీసేయనా?
నేను తీసేస్తాను తాత.
ఫ్యాన్ అయ్యా.
హ్యాపీ యానివర్సరీ అమ్మమ్మ తాతయ్య.
Okay okay, thank you.
Thank you.
ఇట్లా పట్టాలి.
అయ్యో, నా బర్త్డే తాత.
పట్టరా. అటు పెట్టు. ఓకే, thank you. బాగున్నది కేక్.
హ్యాపీ యానివర్సరీ
నాకు వద్దు, నేను ఇప్పటికే 2 సార్లు స్నానం చేసిన, నాకేమొద్దు. నువ్వు నా రుద్దినావనుకో గులాలు మొత్తం రుద్దుతా.
రుద్దుకో, నేను స్నానం చేస్తా.
నేను మొత్తం రుద్దుతా ఇప్పుడు.
మీరు అప్పుడు రెస్టారెంట్స్కి వెళ్ళే వాళ్ళ అమ్మమ్మ?
మేము వెళ్ళకపోదుము సరయు, మేము ఇంట్లోనే అన్నీ చేసుకొని తినేవాళ్ళము.
ఓకే.
ఆరోగ్యంగా మంచిగా అన్ని ఇంట్లోనే చేసుకునే వాళ్ళము. ఇప్పుడు మీరు అంటే రెస్టారెంటు, అక్కడ గప్చుపులు, ఇది ఒకటి అదొకటి తింటామంటాళ్ళు. మేము అప్పుడు అట్లా ఏం తినలే, ఇంట్లోనే చేసుకొని తిన్నాం.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే బెల్ కూడా ప్రెస్ చేయండి. So thank you for watching. Bye bye.
Bye bye. అదే.
అమ్మమ్మ మీరు <laughs> స్కూల్ నుంచి వచ్చే లోపు.